Salaar teaser trailer చూసి పెదవి విరిచిన వారంతా పృథ్వీరాజ్ సుకుమారన్ చెప్పే మాటలను శ్రద్ధగా వింటున్నారు. నిజంగా పృథ్వీరాజ్ చెప్పేదంతా నిజమైతే ట్రైలర్లో ఎందుకు అది రిఫ్లెక్ట్ కాలేదని అంటున్నారు. ఇంతకీ పృథ్వీరాజ్ ఏం చెప్పారు? సలార్ సినిమాలో నటించడంతో తన చిరకాల కల నెరవేరిందని అంటున్నారు పృథ్వీరాజ్. ఇప్పటి వరకు టీజర్లోనూ ట్రైలర్లోనూ చూసింది చాలా తక్కువ అన్నది ఆయన చెప్తున్న మాట. ఇందులో జస్ట్ యాక్షన్ మాత్రమే కాదు, ఎన్నెన్నో ఎమోషన్స్ ఉన్నాయని అంటున్నారు పృథ్వీరాజ్. సలార్ చూసిన వాళ్ళందరూ గొప్ప సినిమా చూశామన్న ఫీల్తో బయటకొస్తారన్నది పృథ్వీరాజ్ ఇస్తున్న హామీ. స్వతహాగా హీరో డైరెక్టర్ అయిన పృథ్వీరాజ్ సలార్ గురించి చెప్పే మాటలు డార్లింగ్ ఫ్యాన్స్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. నిజంగానే సినిమా అంత అద్భుతంగా వచ్చిందా? సినిమా మీద అంచనాలు విపరీతంగా పెరగకుండా ఉండేందుకే ట్రైలర్ని అండర్ ప్లే చేశారా అనే చర్చలు కూడా జరుగుతున్నాయి. ప్రభాస్ తన చుట్టూ ఉన్న వారందరికీ మంచి భోజనం తెప్పిస్తారన్న విషయాన్ని ఇప్పటికే పలువురు హీరోయిన్స్ చెప్పారు. ఇప్పుడు ఇదే విషయాన్ని పృథ్వీరాజ్ కూడా షేర్ చేసుకున్నారు. తనకు ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది ఉన్నారని, వారిలో ప్రభాస్తో తరచూ మాట్లాడుతుంటారని ఆయన చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. డార్లింగ్ నియర్ అండ్ డియర్స్ లిస్ట్లో పృథ్వీరాజ్ పేరు చేరటం సూపర్ హ్యాపీ అంటున్నారు రెబెల్ సైన్యం. డిసెంబర్ 22న విడుదల కానుంది సలార్. ఫ్రెండ్షిప్ కి సరికొత్త మీనింగ్ చెప్తూ సినిమా ఉంటుందని, తప్పకుండా అందరూ ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారని నమ్మకంగా ఉన్నారు కెప్టెన్ ప్రశాంత్ నీల్. ఎలాగైనా సలార్ని కూడా 1000 కోట్ల లిస్టులో చూసుకోవాలన్నది ప్రశాంత్ కోరిక.